Nandamuri Balakrishna కథానాయకుడిగా నటించిన చిత్రం డాకు మహారాజ్. తమన్ సంగీతం అందిస్తున్న ఈ యొక్క చిత్రం నుంచి విడుదలైన రెండు పాటలకు మంచి స్పందన లభించింది. ఇక గురువారం ఈరోజు మూడో పాట కూడా రిలీజ్ అయింది. డాకు మహారాజ్ చిత్రం నుంచి అందరూ ఎంతోగానో ఎదురుచూస్తున్న దబిడి దిబిడి సాంగ్ను చిత్రబృందం తాజాగా విడుదల చేసింది. విడుదలైన కొద్ది క్షణాల్లోనే ఈ యొక్క పాట సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతూ ఉంది. నందమూరి బాలకృష్ణ అంటే డైలాగులకు పెట్టింది పేరు. అలా బాలకృష్ణ చిత్రాల్లోని అత్యంత ప్రజాదరణ పొందిన డైలాగ్తో రూపొందుకున్న పాటే దబిడి దిబిడి. ఇక ఈ యొక్క సాంగ్లో ఊర్వశి రౌతేలా కాలు కదిపారు. గీతా రచయిత కాసర్ల శ్యామ్ రాసిన ఈ యొక్క పాటను వాగ్దేవి ఆలపించారు. విజయ్ కార్తిక్ కన్నన్ అద్భుతమైన విజువల్స్, శేఖర్ విజయ్ అదిరిపోయే కొరియోగ్రఫీ ఈ యొక్క పాటను మాస్ ట్రీట్లా మార్చింది. ఇక డాకు మహారాజ్ మూవీ విషయానికి వస్తే దర్శకుడు బాబీ కొల్లా రూపొందిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రంలో బాబీ డియోల్, ప్రజ్ఞా జైస్వాల్, శ్రద్ధ శ్రీనాథ్, చాందిని చౌదరి, ఊర్వశి రౌతేలా ముఖ్య పాత్రలో పోషిస్తూ ఉన్నారు. ఇక విజయ్ కార్తిక్ కన్నన్ ఛాయాగ్రహుడిగా వ్యవహరిస్తూ ఉన్నాడు. ఇక సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య అత్యంత భారీ బడ్జెట్తో ఈ యొక్క చిత్రాన్ని తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక సంక్రాంతి కానుకగా ఈ ఏడాది జనవరి పన్నెండున ఈ యొక్క మూవీ ప్రపంచవ్యాప్తంగా భారీ స్థాయిలో విడుదల కాబోతూ ఉంది. ఇక యాక్షన్, వినోదం, భావోద్వేగాల మేళవింపుతో రూపొందిన డాకు మహారాజ్ చిత్రం ప్రేక్షకులకు గొప్ప అనుభూతిని అందిస్తుందని చిత్ర యూనిట్ నమ్మకంగా ఉంది. మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క దబిడి దిబిడి సాంగ్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. ఇక సాంగ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ను నందమూరి బాలకృష్ణ డైహార్డ్ ఫ్యాన్స్ ప్రత్యేకంగా థియేటర్లో వేసుకొని వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు అందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. అయితే బాలకృష్ణ ఫ్యాన్స్ దబిడి దిబిడి సాంగ్ను ప్రత్యేకంగా థియేటర్లో వేసుకొని వారు వీక్షిస్తున్న యొక్క ఫోటోలు మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే సాంగ్కే ఈ రేంజ్లో రెస్పాన్స్ ఉంటే ఇంకా మూవీ రిలీజ్ అయ్యాక ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తారో వేచి చూడాలి. ప్రస్తుతం ఇప్పుడు ఈ యొక్క వార్త మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది.